ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఆత్మస్వరూప బంధుగణ, ఈరోజు చాలా శుభదినము. దేశమంతటా కూడా హోలికా ఉత్సవము చాలా గొప్ప ఉత్సాహంతో నడుస్తూ ఉన్నది. అటువంటి ఈ పర్వదినాన, ఈ పండుగ నాడు ఏకదంత అనే సంస్కృత బోధనా కార్యక్రమంలో రెండవ స్థాయి క్లాసెస్ని పాఠ్యక్రమమును ఆరంభించడానికి నేను ఎంతయో సంతోషిస్తూ ఉన్నాను. ఇదిగో ఈ రెండవ స్థాయి కార్యక్రమాన్ని నేను ఇప్పుడు ఆరంభము చేసినాను. మొదటి స్థాయి కార్యక్రమములు, పాఠములు అన్నీ కూడా చాలా విజయవంతముగా, మొదటి స్థాయిలోని కార్యక్రమాలన్నీ కూడా చాలా విజయవంతంగా సంపన్నమైనవి. ఎంతోమంది విద్యార్థులు వేల సంఖ్యలో పాల్గొని మొదటి స్థాయిని చాలా సఫలము చేసినారు. అదేవిధంగా ఆ విద్యార్థులు, ఇంకా కొత్త విద్యార్థులు కూడా ముందుకు వచ్చి సంస్కృత భాషను ఈ కార్యక్రమాల ద్వారా, ఈ వెబ్సైట్ ద్వారా, ఏకదంత అనే పేరుతో ఉన్న ఈ వెబ్సైట్ ద్వారా నేర్చుకుని భాషను అధ్యయనం చేసి శాస్త్రంలో ఉండే గొప్ప గొప్ప విషయాలను తెలుసుకుని ఆత్మస్వరూపాన్ని కూడా అనుసంధానము చేసి కృతార్థులవుతారని శ్రీమతి సద్గుణ గారి ప్రయత్నము సఫలమై ఈ సంస్కృత భాషా ప్రచారము ఇబ్బడి ముబ్బడిగా ముందుకు సాగుతుందని నేను ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాను. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.